Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. ఇవైతే మేము మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. వీటిని మేము ప్రతి సంవత్సరం అయితే తయారు చేసుకుంటాము. ఉసిరికాయలను అయితే మనం డైరెక్ట్గా అయితే తినలేం కదా. ఈ విధంగా చేసుకుంటే గనక చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు ఒక్క ఉసిరికాయని తీసుకుని బుగ్గ పక్కన పెట్టుకుంటే మంచి బూస్టర్లా పనిచేస్తుంది. అలాగే దీంట్లో అధికంగా సి విటమిన్ అయితే ఉంటుంది. ఈ రెసిపీని చాలామంది 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అని చెప్తారు. ఉప్పులో ఊరిని ఆరోగ్యానికి ఎక్కువ మంచిది కాదు కదా. ఉసిరికాయలు అనేది ప్రతి సీజన్లోనే అందుబాటులో ఉంటున్నాయి. అందుకే మీరు తినే క్వాంటిటీని బట్టి 3 మంత్స్కి 2 మంత్స్కి ఒకసారి ఈ రెసిపీని అయితే తయారు చేసుకుంటే మంచిది. ఇంకా చెప్పాలి అంటే దీన్ని ప్రతిరోజు ఒకటి కంపల్సరీగా తీసుకుంటే ఎటువంటి అనారోగ్యం కూడా దగ్గరికి చేరదు. అంత మంచిగా ఉంటుంది ఇది తినడం వల్ల ఆరోగ్యం కూడా. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. 2 నిమిషాల్లో అయితే ఇది తయారైపోతుంది. దీన్ని తయారు చేయడానికి ఒక పావు కేజీ ఉసిరికాయలు, 3 కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని మంచిగా వాటర్ వేసి 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఉసిరికాయల్ని పచ్చిమిరపకాయల్ని తడి లేకుండా మంచిగా తుడుచుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా నైఫ్తో ఇలా నాట్లు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల కాయలోకి ఉప్పు కారం అన్ని మంచిగా పట్టి కాయ మంచి టేస్ట్ అయితే వస్తుంది. పచ్చిమిరపకాయలను కూడా అదే విధంగా 4 చీలికల కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీన్ని తయారు చేయడానికి నేనైతే ఒక గాజు గిన్నె తీసుకున్నాను. మీ దగ్గర గాజు గిన్నె లేకపోతే స్టీల్ గిన్నె అయినా తీసుకోండి. సేవండి గిన్నె అయితే మాత్రం అస్సలు వద్దు. ఈ గాజు గిన్నెలో బాగా మరగకాచిన వాటర్ని ఒక పావు లీటర్ అయితే తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీ పావు కేజీకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఆ వేడి నీటిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు, అలాగే మనం కట్ చేసి ఉంచుకున్న ఉసిరికాయలు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని గరిట పెట్టి వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి వేడి మొత్తం చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ప్లేట్ అయితే మూత పెట్టాలి. వేడిగా ఉన్నప్పుడు మనం ప్లేట్ మూత పెట్టడం వల్ల మళ్ళీ ఆవిరి అనేది ఫామ్ అయ్యి కాయలు అనేది త్వరగా పాడైపోతాయి. దీన్ని ఒక 24 అవర్స్ అలా రెస్ట్లో ఉంచాలి. మధ్యలో 1-2 సార్లు మిక్స్ చేసి కలుపుకోవాలి. 24 అవర్స్ పూర్తయిన తర్వాత మూత తీసి చూసుకుంటే ఉసిరికాయలు పచ్చిమిరపకాయలు చూడండి ఎంత మంచిగా మగ్గాయో. సాల్ట్ వాటరు, పచ్చిమిరపకాయ కారం అంతా ఉసిరికాయకు పట్టి కాయ అనేది కారం కారంగా, ఉప్పు ఉప్పగా, పుల్ల పుల్లగా, వగరగా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో స్వీట్నెస్ కూడా వస్తుంది. నేనైతే వీటిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర గాజు సీసా అవైలబిలిటీ లేకపోతే హెయిర్ టైట్ ప్లాస్టిక్ డబ్బాలో అన్నా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, 2 నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ ఊరబెట్టిన ఉసిరికాయల్ని తప్పనిసరిగా మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఈ విధంగా ఉప్పులో ఊరబెట్టిన ఉసిరికాయలను ఎప్పుడు తయారు చేసుకున్నా సరే వాటర్ అనేది కాయలకి ఫుల్గా మునిగేంత వరకు ఉండాలి. అప్పుడే ఈ ఉసిరికాయలు అనేవి పాడవకుండా, బూజు పట్టకుండా మంచిగా స్టోర్ అయి ఉంటాయి. కాయ టేస్ట్ కూడా పాడవకుండా ఉంటుంది. అలాగే ఆ వాటర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, ఉప్పగా వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వీటిని వేసుకుని స్టోర్ చేసుకుంటే మీకు కాయలు పూర్తయ్యే వరకు కూడా పాడవకుండా మంచిగా ఉంటాయి. మీకు కావలసినప్పుడు ఒక ఉసిరికాయ కొంచెం లిక్విడ్ వేసుకుని తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. దీంట్లో సి విటమిన్ కూడా అధికంగా ఉంటుంది. ఆరోగ్యంగా కూడా ఉంటారు. ప్రతి ఒక్కరూ దీన్ని తప్పనిసరిగా తయారు చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you for watching.